అందరికీ నమస్కారం. ఈరోజు హవేలి ఘనపూర్ మండల కేంద్రంలో ఓటర్ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు ఇదే ఓటర్ల దినోత్సవం కార్యక్రమం పురస్కరించుకొని ఎనభై సంవత్సరాలు పైబడిన ఓటర్లకి కూడా సన్మానం చేయడం జరిగింది. ఓటు హక్కు కోసం అని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగింది. దీంతో పాటుగా ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువతి యువకులు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు హక్కు మన జన్మ హక్కు. ఈ ఓటు హక్కు వల్ల మన ప్రజాస్వామ్యము, మన అభివృద్ధికి ఈ ఓటు హక్కే మనకి ప్రాధాన్యంగా నిలుస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణాన్నైనా అభివృద్ధి చేయాలి అనుకుంటే మనం మన ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇది ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో ఇంకా వెనుకబడి ఉన్న వాళ్ళకి ఓటు హక్కు గురించి ఇంకా వాళ్ళకి ప్రాధాన్యత తెలియకపోవడం వల్లనే ప్రతి సంవత్సరం కూడా మన భారత ప్రభుత్వ ఎన్నికల సంఘం నుంచి జనవరి ఇరవై ఐదవ తేదీ రోజు నేషనల్ ఓటర్స్ డేని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. నమస్కారం.
ఉన్నాడు కదా, రమ్మని. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిక్ష నిష్పక్షపాతంగా ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.